చేస్తాను పద అంటే, వద్దు వద్దు, నేను వాసుదేవుణ్ణి అర్చిస్తాను. ఇదే అన్ని పదవులకు సమానమైనటువంటిది, అంతకన్నా గొప్పది. అంటే లౌకికంగా మనం చూచేటువంటి సుఖభోగాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆ స్వామిని పూజించటం ముందు, సేవించటం ముందు, అర్చించటం ముందు, ధ్యానించటం ముందు అల్పమైనవి, తృణప్రాయములే. అవన్నీ మనకి మన ఏకాగ్రతను భంగం చేసేవిగా కనిపిస్తాయి. పరమోత్కృష్టమైనది ఏమిటి అంటే భగవంతుని యొక్క సేవయే అనిపించేటువంటి మార్గాన్ని చక్కగా వర్ణించినటువంటిది విష్ణు పురాణం. ఏవం ముక్తిబీజ భగవత్ సంకీర్తనత దేవేంద్రత్వాది పదం విఘ్న ఇత్యాహ. ముక్తిని, శాశ్వతమైనటువంటి మోక్షాన్ని ఇచ్చేటువంటి ఆ పరమాత్మ కైంకర్యం ముందు తదితరములైనటువంటి దేవేంద్రత్వాది పదవులన్నీ కూడా తుచ్చములే, తృణప్రాయములే, విఘ్నములు అని వర్ణించారు. అక్షరం తత్పరం బ్రహ్మ క్షరం సర్వమిదం జగత్ యోహం సత్వం జగచ్చేషం సదేవాసుర మానుషం మత్తో నాణ్యదశేషం యత్ తత్వం విజ్ఞాతుమర్హతి అర్హసి. శాశ్వతమైన వాడెవరు అంటే పరమాత్మ. అశాశ్వతమైనది ఏమిటి అంటే ఈ జగత్తు. ఈ దేహం వేరు, లోపల ఉండేటువంటి జీవుడు వేరు. ఈ దేహము జీవుడు రెండు ఒకటే అనేటువంటి భావానికి రావాలి. నిదానంగా అంతటా విశ్వమంతా వ్యాప్తమై ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని దర్శించాలి అనేటువంటి ఆలోచన కలగడానికి ఉపకరించేటువంటిదే ఈ పురాణముల యొక్క సమూహం. వాటిలో ముఖ్యంగా విష్ణు పురాణం చెప్పేది ఏమిటి అంటే, ఎన్నో రకాలుగా దేవతలుగా, అసురులుగా, మానవులుగా, జంతుస్వ